హైదరాబాద్ దగ్గరలోని ఒక అడవిలో మొదట కొద్దిమంది డైనోసార్ని విడిచిపెట్టారు. వీటిలో టిరాక్స్, వెలాసిరాప్టర్, ట్రైసెరాటాప్స్ లాంటి మహా శక్తివంతమైన జాతులు ఉన్నాయి. మొదట మానవులు వీటిని చూసి ఆశ్చర్యపోయారు. కానీ కొద్ది రోజులకే అవి పశువులను, పంటలను దాడి చేసి గ్రామాలపై దాడులు ప్రారంభించాయి. గ్రామంలో యువకులు ఒక బృందంగా ఏర్పడ్డారు. వారిలో ధైర్యవంతుడైన విక్రమ్, తెలివైన రమణ, బలవంతుడైన శేఖర్, అలాగే ధైర్యవంతురాలు సీత కూడా ఉన్నారు. వాళ్ళు ఆధునిక ఆయుధాలు కాకుండా స్థానికంగా తయారు చేసిన బాణాలు, మంటలతో కూడిన టార్చ్లు, ఇనప కత్తులు తీసుకున్నారు. ఎందుకంటే బుల్లెట్లు కూడా డైనోసార్ మీద పనిచేయకపోవచ్చు అనే భయం ఉంది. మనం తెలివితోనే వాటిని జయించాలి, బలం మాత్రం కాదు, వ్యూహం కూడా అవసరమని రమణ చెప్పాడు. ఒక రాత్రి గ్రామం మీద వెలాసిరాప్టర్స్ దాడి చేశాయి. ఇవి చిన్నవే అయినా గుంపులుగా వస్తే చాలా ప్రమాదం. అందరూ బాణాలు సిద్ధం అని విక్రమ్ కేక వేశాడు. వెలాసిరాప్టర్ అరిచేస్తూ గోడల మీద ఎగిరి వచ్చాయి. గ్రామ యువకులు అగ్ని బాణాలు వదిలి వాటిని వెనక్కి నెట్టారు. కానీ కొన్ని మృగాలు అగ్నికి భయపడి పారిపోయాయి. కానీ ఒకటి సీత మీద దూకింది. అప్పుడు శేఖర్ తన ఇనుప కత్తితో దాన్ని చీల్చి పడేశాడు. గ్రామస్తులు అందరూ సంతోషంగా ఊపిరి పీల్చుకున్నారు. ఇది మొదటిది అని అందరికీ తెలుసు. టిరాక్స్ రెండో రోజు ఉదయం ఒకసారిగా భూకంపం లాంటి శబ్దం వచ్చింది. పెద్ద చెట్లు వణుకుతున్నాయి. అయ్యో, ఇది టిరాక్స్ అని గ్రామస్తుడు కేక వేశాడు. టిరాక్స్ కళ్ళు ఎర్రగా మెరిసిపోతూ తన భారీ పళ్ళతో గర్జిస్తూ ముందుకు వచ్చింది. ఒక చిన్న ఇల్లు ఒక దెబ్బతో కూల్చేసింది. విక్రమ్ బృందం దాన్ని మోసం చేయాలని నిర్ణయించింది. దీనికి ఎదురు వెళ్ళకూడదు, దాని చూపు మాయం చేసి గుంతలో పడేయాలి అని రమణ ప్లాన్ చేశాడు. వాళ్ళు ఒక పెద్ద గుంత తవ్వి పైగా పై భాగం మీద పొదలు వేశారు. విక్రమ్ ముందుకెళ్ళి టిరాక్స్ను అనుసరించాడు. రా రాక్షసి, ఇక్కడే రా అని కేక వేసి దాన్ని వెంబడింపజేశాడు. టిరాక్స్ కోపంతో పరిగెత్తింది. కానీ క్షణంలో గుంతలో పడిపోయింది. టిరాక్స్ గర్జిస్తూ బయటకు రాలేకపోయింది. కొన్ని రోజుల తర్వాత మరొక రాక్షసుడు ట్రైసెరాటాప్స్ వచ్చాడు. ఇది టిరాక్స్లా మాంసాహారి కాకపోయినా పెద్ద కొమ్ములతో ఛిద్రం చేసే శక్తి కలిగి ఉంది. దీన్ని చంపడం కష్టం.